Okay అమ్మ, మీరు ఇందాక చెప్పారు మాకు దశమహా విద్యలు అని చెప్పేసాను. సో గురువుకు ఉండాల్సిన లక్షణాలు ఏంటి అని చెప్పేసి. సో మీరు ఎంతమందికి శిక్షణ ఇస్తున్నారు దశమహా విద్యలలో? మీ దగ్గర ఎంతమంది శిష్యులు ఉన్నారు?
శిక్షణ అంటే అమ్మ నేను ఎప్పుడు ఏది ఆలోచించను, అంటే ఎవరికైనా శిక్షణ ఇవ్వాలా లేదా అని.
ఓకే. <laughs>
మామూలుగా సమస్యలు అని చెప్పి ఏదైనా కాంటాక్ట్ అయినప్పుడు ఒక మార్గం చూపిస్తా, అంటే నేను ఒక వే చూపిస్తా, ఈ వేలో వెళ్తే మీకు మంచి జరుగుతుంది. కొంతమంది యజ్ఞాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, మీకు ఈ ప్రలాన యజ్ఞం సంతానం కోసం వ్రతాలు సూచిస్తా, పూజలు హోమాలు సూచిస్తాను, వాళ్ళు చేసుకోవచ్చు.
అవును.
లేదు మాకు మంత్ర సాధనలో ఇంట్రెస్ట్ ఉంది అనుకుందాం, మంత్ర సాధనలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఆయా మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. చాలా మందికి లక్ష్మీదేవిని చూడాలనిపిస్తుంది, శ్రీమన్నారాయణని చూడాలనిపిస్తుంది, కొంతమంది మోక్షం కోరుకుంటారు, కొంతమంది మా భర్త మా మాట వినట్లేదు అని అడుగుతూ ఉంటారు, కొంతమంది మా పిల్లల మాట వినట్లేదు, చెడు వ్యసనాలకు బానిసలు అయిపోతున్నారు అంటారు.
అవును.
అలాంటప్పుడు మంత్రం అనేది వాళ్ళకి బూస్టింగ్ ఇస్తుంది అన్నమాట, వాళ్ళు చేయడానికి శక్తిని ఇస్తుంది. ఇప్పుడు భర్త తన మాట వినట్లేదు అనుకోండి, లలితా మంత్రం జపం చేస్తే భర్త వచ్చి అట్రాక్ట్ అవుతారు భార్యకి, ఖచ్చితంగా జరుగుతుంది.
ఓ, ఖచ్చితంగా అవుతారా?
ఆ బాండింగ్, ఎమోషనల్ బాండింగ్ అనేది ఆరా మ్యాచ్ అవుతుంది అన్నమాట.
ఓకే.
హ్యూమన్ బాడీకి ఆరా ఉంటుంది కదా,
ఒకవేళ భార్య మాట భర్త వినట్లేదు అంటే
చేసుకోవచ్చు. భార్య మాట భర్త వినట్లేదు అంటే భర్తకు సంబంధించి అమ్మవారి సంకల్పం చేసి లలితా మంత్రం చేస్తే వెంటనే మాట వింటారు, అట్రాక్ట్ అవుతుంది ఆరా, ఆ బాండింగ్, ఎమోషనల్ బాండింగ్, మనసు బుద్ధి ద్వారా ఏర్పడే సూక్ష్మ శరీరం.
ఓకే.
ఆ భర్త ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా భార్యకి విజన్స్ వస్తాయి గట్టిగా మంత్ర సాధన చేసిన వాళ్ళకి. అది
అమ్మ మీరు ఇప్పుడే చెప్పారు లలిత అమ్మవారి సాధనలోనే ఉంటాయి అని చెప్పేసి. అంటే భార్య మాట భర్త వినకపోవడం కానీ, భర్త మాట భార్య వినకపోవడం కానీ, అంటే ఇవి కొన్ని మంచిగా ఉపయోగించుకుంటారు. అంటే ఇలాంటివి కొన్ని చెడుగా కూడా ఉపయోగించుకుంటారు.
మంచిగా వాడాలి.
అంటే నా భర్త నేను చెప్పిన మాటే వినాలి, నా భార్య నేను చెప్పిందే చేయాలి. ఇంకొంతమంది ఏంటంటే భార్య భర్తల మధ్య ఉన్న సంబంధం కాకుండా చిన్న చిన్న తగాదాలు ఉంటాయి అన్నదమ్ముల మధ్య కానీ, కుటుంబ సభ్యుల్లో కానీ, ఊళ్ళో కానీ, ఇలా చూసుకున్నట్లయితే ఇట్లాంటివి ఉంటాయి. సో ఇట్లాంటి చెడు వ్యసనాలకు కూడా ఉపయోగించుకోవచ్చు అంటారా ఇట్లాంటి చెడు వాటికి?
అంటే అమ్మా ఇప్పుడు ఒక శక్తిని తప్పుగా వాడామనుకోండి, ఇప్పుడు న్యూటన్ థర్డ్ లా ప్రకారం యాక్షన్ కి రియాక్షన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం ఏం చేసినా ఆకాశిక్ రికార్డ్స్ అంటారు. ఇప్పుడు చాలా మంది యోగులు పాస్ట్ చూడగలరు, ఫ్యూచర్ చూడగలరు అంటే ఫ్యూచర్ ఎలా చూడగలరు?
అవును.
ఆల్రెడీ ఫ్యూచర్ అనేది రికార్డెడ్, ఏం జరుగుతుందో కూడా ముందే డిసైడ్ చేయబడింది కాబట్టి వాళ్ళు చూడగలిగారు అనమాట.
అంటే ఇప్పుడు చాలా మంది ఓకే.
ఈ విద్యలు ఏంటంటే మీరు అడిగింది క్షుద్రం కింద వస్తాయి. క్షుద్రం అనేది మనిషి థాటే అని చెప్పాను.
ఓకే.
దశమహావిద్యల్లో షట్కర్మలు అంటారు. వశీకరణం, మారణం, ఉచ్చాటనం, మోహనం, స్తంభనం అని. ఆ షట్కర్మలు అంటే 6 కర్మలు. ఒక మంత్రాన్ని 6 విధానాలలో ఉపయోగించవచ్చు అన్నమాట. ఇప్పుడు భర్తకి అక్రమ సంబంధాలు ఉన్నాయి వేరే స్త్రీతో అనుకుందాం, వాళ్ళిద్దరిని విడగొట్టడానికి ఉచ్చాటన మంత్రం ఉంటుంది.
ఓకే. ఓకే.
అంటే వాళ్ళిద్దరి పేర్లు చేర్చి మంత్రంలో ఉచ్చరించడం ద్వారా భర్తకి ఏదైనా అక్రమ సంబంధాలు ఉంటే వాళ్ళిద్దరికి గొడవలు వచ్చి వాళ్ళు విడిపోతారన్నమాట. ఇది మంచి పద్ధతి.
ఓకే.
అదే కాకుండా భార్య భర్తని విడగొట్టామనుకోండి, అది క్షుద్రం.
అది చెడు పద. ఓకే.
ఇక్కడ మనిషి యొక్క ఆలోచన క్షుద్రం.
ఆలోచన.
వశీకరణ ఉంటుంది, భార్య భర్తలను అట్రాక్ట్ చేయొచ్చు. అదే భర్తని వేరే అమ్మాయికి అట్రాక్ట్ అయ్యేలాగా భర్త జపం చేశాడు అనుకుందాం, అది క్షుద్రంగం.
అది చెడు. ఓకే.
మనిషి యొక్క ఆలోచనలే క్షుద్రమైనవి. కాబట్టి ఈ మంత్రాలని, దశమహావిద్యల్ని మంచికి వాడే వాళ్ళు ఉన్నారు, చెడుకు వాడే వాళ్ళు ఉన్నారు. చెడుకు వాడారనుకోండి ఇన్స్టంట్ గా రిజల్ట్ వస్తుంది, కానీ అతను చేసినందుకు 10 అంతల కర్మ, అమ్మవారిని తప్పుగా వాడినందుకు ఇతను అనుభవించాల్సి ఉంటుంది. తర్వాత దశలో అతనికి యోగం ఉన్నంత వరకు మంచిగా గడుస్తుంది, క్షీణించిపోయింది అనుకుందాం, అతను చేసుకున్న పుణ్యం నశించిపోయింది అనుకుందాం, తర్వాత అతను దాన్ని అనుభవించాల్సింది తప్పకుండా.
ఓకే అమ్మ, మీరు ఇప్పుడు చెప్పారు శక్తిని మనం ఉపయోగించే విధానాన్ని బట్టి ఉంటుంది అనేసి. అమ్మవారు ఇచ్చే శక్తిని మనం చెడుగా ఉపయోగిస్తే దాని పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అంటారు?
అమ్మవారు ఇచ్చిన శక్తిని చెడుగా ఉపయోగించడం అనేది ఇప్పుడు లలితా మంత్రం ఉంది. లలితా మంత్రాన్ని ఆరోహణ క్రమంలో చదివితే అమ్మవారి మంత్రం మంచికి ఉపయోగపడుతుంది. రివర్స్ చేస్తారు, అంటే అవరోహణ క్రమం చేసినప్పుడు లలితా మంత్రాన్ని ఒక భయంకరమైన కాశ్మీర మంత్రంగా మారుతుంది అన్నమాట. అంటే మంత్రాన్ని రివర్స్ చేస్తే అది క్షుద్ర మంత్రం అవుతుంది.
సో దాని పరిణామాల తర్వాత ఎలా ఉంటాయి అంటారు?
ఎలా ఉంటుంది అంటే దాని పరిణామం ఇంకా అప్పుడు ఇన్స్టెంట్ రిజల్ట్స్ రావచ్చు, చిన్న చిన్న ఇన్స్టెంట్ రిజల్ట్స్. ఒకవేళ ఎదుటి వ్యక్తి ఒక ఉపాసకుడు అని అనుకుందాం, ఎదుటి వ్యక్తి ఉపాసకుడు అయితే అతనికే రివర్స్ కొడుతుంది.
ఓకే.
సామాన్యమైన వ్యక్తుల మీద చేసినప్పుడు చిన్న చిన్న రిజల్ట్స్ ఉన్నా కూడా తర్వాత ఇతను అది కర్మను అనుభవించాల్సిందే. కాబట్టి క్షుద్రం జోలికి వెళ్ళకండి అని నేను సజెషన్ ఇస్తాను అందరికీ.
ఓకే.
ఎమోషన్స్, కోపాలు అనేది ఇంటర్నల్ గా ఉండొచ్చు, కానీ ఒక మనిషిని హింసించే విధంగా ఏది ఉండకూడదు. అందులో అమ్మవారిని వాడటం అనేది చాలా తప్పు.
ఓకే.
మన ఇంట్లో మన అమ్మ ఉంటుంది, పక్కింటి మీద కోపం వచ్చిందని వెళ్ళి మనం వాడిని ఏదో చేయమని చెప్పం కదా.
ఏది అనలేము. అవును.
అమ్మకిచ్చే గౌరవం మనం ఇస్తామా? ఆ విధంగానే దేవత విషయంలో కూడా మనం గౌరవించాలి అమ్మవారిని.